Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి Malachi గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనంని క్లెయిమ్ చేద్దాం. Return to me, I will return to you. గొర్రెలను కాచే గొర్రెల కాపరి. గొర్రెల కాపరికి ఏమైనా పర్వాలేదని చెప్పి తన ప్రాణాన్ని అడ్డుపెట్టి తన గొర్రెలన్నిటిని కూడా ఎంతో ప్రొటెక్ట్ చేస్తారు కదా. ఒకరోజు ఏమైందంటే గొర్రె అంటే షీప్కి మరి గొర్రెల కాపరి మీద కోపం వచ్చి చాలా దూరంగా వెళ్ళిపోయిందండి. దూరంగా వెళ్ళిపోయినప్పుడు మరి తోడేలు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసింది, గొర్రెల కాపరికి దూరంగా ఈ యొక్క షీప్ వచ్చేసింది కదా, ఇప్పుడు నేను దీన్ని ఎలా అయినా అటాక్ చేయగలను అని అనుకుందండి. స్లోగా వెళ్ళింది వెళ్ళింది. ఎప్పుడైతే కాపరికి దూరంగా రావడం అబ్జర్వ్ చేసిందో తోడేలు, ఇమ్మీడియట్గా ఈ తోడేలు మరి ఆ యొక్క గొర్రెను అటాక్ చేయడం మొదలుపెట్టిందండి. ఫస్ట్ అటాక్ చేసినప్పుడు తన యొక్క వోకల్ కార్డ్స్ని మరి ఆ గొంతు దగ్గర పట్టుకోవడం జరుగుతుందండి. ఎందుకు అలా చేస్తుందంటే ఎప్పుడైతే వోకల్ కార్డ్స్ని అది తెంపి వేస్తుందో, అంటే వోకల్ కార్డ్ మీద అటాక్ చేస్తుందో, అప్పుడు ఆ యొక్క స్వరం బయటికి వినపడకుండా ఉంటుందండి. అప్పుడు ఎంత గొర్రె అరిచినా సరే కాపరికి వినపడదు. మరి దూరంగా వచ్చేసింది కదా, కాపరికి దూరంగా వచ్చింది, ఏమైందండి? తన ప్రాణం పోగొట్టుకుంది. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఈ యొక్క స్టోరీ ద్వారా దేవునికి దూరంగా వస్తే సాతాను ఏదో ఒక ట్రాప్లో మిమ్మల్ని చిక్కుపడిపోయేలాగా చేస్తాడండి. మీ స్వరం దేవునికి వినబడకుండా ఉండేలాగా దూరం చేస్తాడు. బాగా చూసుకునే కాపరిని విడిచిపెట్టి వెళ్ళిన గొర్రెకు ఏమైందండి? ఆఖరికి చనిపోవడం జరిగింది. మరి అదే గొర్రె పిల్ల కాపరి దగ్గర ఉంటే ఆ తోడేలు చంపేది కాదు కదండి. మరి ఎంతవరకు మీరు దేవుని సన్నిధానంలో ఉంటున్నారు, దేవుని నీడలో ఉంటున్నారు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. లోకరీతిగా మీరు వెళ్తున్నారా, దేవునితో మీరు నడుస్తున్నారా అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే దేవుని నీడలో మీరు ఉన్నారంటే తోడేలు లాంటి సాతాను కూడా మిమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చిన దేవుడు మీకు షీల్డ్గా ఉంటారు. మీకేమవుదండి. మన కాపరి ఏసయ్య అండి, మనకి ఏమి కాకుండా చూసుకుంటారు. మరి ఏసైకి దూరంగా మీరు వెళ్తే return to Jesus, because he is going to come to you very closely. So he is waiting for you. Go and talk with Jesus Christ. Whatever the mistake you have done in your life, explain to Jesus Christ in prayer. So మనం క్లెయిమ్ చేసిన వాగ్దానం Malachi మూడో అధ్యాయం ఏడో వచనం, return to me, I will return to you. దేవునికి దగ్గరగా వెళ్ళండి, దేవుని మీకు దగ్గరగా వస్తారు. James fourth chapter eighth వర్స్లో కూడా ఈ మాట ఉంటుందండి, come near to God and he will come near to you అని. సో ఏ విధంగా అయితే గొర్రెపిల్ల గొర్రెల కాపరికి దూరంగా వెళ్ళిందో తన ప్రాణాన్ని తనే పోగొట్టుకుంది కదా. మీరు కూడా దేవునికి దూరంగా వెళ్తే సాతాను యొక్క వలలో పడిపోతే మీ ప్రాణాన్ని కూడా మీరు పోగొట్టుకుంటారు. ఏసయ్య నీడలో ఉండండి, ఏసయ్య మీకు దగ్గరగా ఉంటారు. Jesus Jesus loves us so much.